బేబక్క, బేబక్క, I miss you బేబక్క.
వారానికే ఇంత ఓవర్ యాక్షనా?
బేబక్క నన్ను బాగా చూసుకున్నది. I love
నువ్వు గుడ్డు అడిగితేనే ఇయ్యను బేబక్క, నిన్నేం చూసుకుంది? అందరికి నీకు ఒకటే రూల్ అని నీకేమో స్పెషల్ ఇచ్చిందా?
బేబక్క.
ఆ?
నన్ను బాగా చూసుకున్నది బేబక్క.
ఏం చూసుకుంది?
I miss you బేబక్క, I miss you బేబక్క.
ఛీ, నాకు తెలుసు అసలు. చాలు చాలు, నీ ఓవర్ యాక్షన్ ఆపు, తెలుసు అందరికి.
మరి వాళ్ళు ఎంత ఎఫెక్షన్ పెంచుకున్నారు.
ఎఫెక్షన్ కాదు తొక్క కాదు, బయటికి పోతే నాకు ఓట్లు వేపించడం, అందరినీ గ్రూప్ చేయడం, దాని గురించి ఏడుపులు.
కాదు, గంతగన్నా మేడవలసింది ఏమున్నదబ్బా?
ఏమనుకుంటున్నావు? అదే అంటున్నా, నెక్స్ట్ నువ్వు బయటికి పోను వారమే మరి అఫెక్షన్ అంటే
వారం రోజులే కదా, వారం రోజులే కదా. ఆ వారం రోజులు కూడా వీళ్ళ ఓవర్ యాక్షన్, ఎంట్రీలకు, వీళ్ళ సొల్లు ముచ్చట్లకే సరిపోయింది కదా.
మరి
మరి ఒక వారం పోతూ ఉంటే మళ్ళీ గంతగనం అసలు రక్త సంబంధం
దాని తర్వాత సూసైడ్ చేసుకుంటుందేమో మళ్ళీ, అట్లా సూసైడ్ చేసుకునే విధంగా
అంతెందుకు? ఏం లేదబ్బా, ఇక్కడ వీళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారంటే ఎంతసేపు మనం పర్ఫార్మెన్స్, ఇప్పుడు ఆమె ఏడ్చినందుకే కెమెరా మొత్తం ఆమెకు జూమ్ వెళ్ళిపోయింది, అవునా కదా?
అది కరెక్ట్.
ఇప్పుడు మరి అంతమంది మీదకి పోలేదు కదా.
అవును,
నేను యాక్చువల్లీ మనకంటే ఎడతానని అనుకున్నా. I know I can't అవ్వట్లేదు అని అంటే నేను అనుకున్నా.
నేను అనుకోలే, ఎందుకంటే సేఫ్ అయింది కదా, సేఫ్ కాకపోతే ఏడుస్తుండే.
సేఫ్ అయినా కాకపోయినా కూడా మనోడు కొంచెం స్క్రీన్ లో కనపడాలని స్పేస్ ఎక్కువ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
ఆడుతాడు కదా. సరే, మొత్తానికైతే పాపం సీతకు ఉండలేకపోతున్నది. మరి ఇవాళ ఎట్లుంటుందో హౌస్ లో మనకు తెలియదు.
మరి నెక్స్ట్ వీక్ కల్లా వెళ్ళిపోతుందేమో మరి,
ఇంకో గొప్ప విషయం ఏంటంటే
ఆ బాధ భరించలేక నెక్స్ట్ వీక్ పంపించేస్తారేమో మరి జనాలు, అంత బాధపడుతుంది బయటకు వచ్చి కలుసుకొని అని చెప్పి సీతను పంపించేసినా పంపించేస్తారు.
అట్లా అదే ఇంకా బెటర్ కదా తర్వాత, ఎందుకంటే వాళ్ళకి బొచ్చడు ఆఫర్లు ఉంటాయి, షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ ఉంటాయి, ఈవెంట్లు ఉంటాయి, వీళ్ళ కోసం ఎదురుతుంది. నెక్స్ట్ వచ్చే పండుగ ఏంటిది? నెక్స్ట్ ఏం పండుగ ఉన్నది?
దసరాను ఏదో వస్తుంది
కథం. ఇంకా వీళ్ళందరికీ మళ్ళీ ప్రతి ఛానళ్ళల్లో ఇక ఇదే ఇప్పుడు షిప్ దుబ్బాలే.
అంతే.
ఇంకా నెక్స్ట్.